చెప్తే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావని డబుల్ బావ్ అసలు ఫస్ట్ డెకరేషన్ లోనే నేను ఢామని పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా అవుతుంది అంత బాగుండాలి కదా ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా కనీసం ముద్దే ఇస్తావా మాటలు నేను తను లవ్ చేస్తాను ఏమైనా డౌట్ గా ఉందో డెకరేషన్ బాగా కుదిరితాయి

అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటి హోండా కారు ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్ వచ్చాను ఆ పిల్ల పేరేంటి అడ్రస్ ఏంటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి అలాగే చేప లోపల నాకు చెప్పడానికి చాప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బ అడ్రస్ పెడితే డ్రస్ మార్చుకుని వస్తున్నాడు ఇది మీ సంప్రదాయమా మరీంత వినే అక్కర్లేదు వివరాలు చెప్తేసా టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా నేను చక్కగా చెప్పను మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జుబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం దీంతో నేను చెప్పాలా టైటానిక్ ఈ టైటానిక్ ఆడరా బాబు కొట్టక ముందు దండం పెట్టాడు కొట్టిన తర్వాత దండం పెట్టాడు ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అదే చాలు విజయ్ కందరప్రతారంటే పది అవ్వాలి కదా అవునవును వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేసింది పువ్వు ఎందుకు యూ వెరీ మచ్ మళ్ళీ మళ్ళీ పువ్వు ఎందుకు యూ సో సో మచ్

నువ్వు ఏదో ఈసారి అయింది రాకపోతే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే లవ్ మీద నమ్మకం లేదు ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు అందంటే ఖచ్చితంగా ఇన్నర్ లవ్ మీద నమ్మకం ఉంటనే కాదం ఏమో అసలు తను ఎలా డీల్ చేయాలో అర్థం కావటం లేదు అర్థమైతే ఆడపిల్ల ఎందుకు ఆడపిల్ల మనసు బల్బు లాంటిది నువ్వు వలతిన శాంతి బాడీ గార్డ్ వాడు మనకు దండం పెడతాడు దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు ఇదేంట్రాని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు ఎస్ మేడం టెల్ మీ మీడ్నీ షెల్డర్ బుక్ వచ్చిందా సారీ మేడం స్టాక్ వచ్చి రాగానే అయిపోయింది ఓ కాపీ ఉంచమని చెప్పాను కదా సారీ అండి హలో మీన్స్ట్ ప్లీజ్ మీరు ఒక పురుగు మీరు ఒక పుస్తకాల రైట్ మీ కళ్ళ గురించి చెప్పండి మీ యువర్ డ్రీమ్స్ అని షిడ్నీ శైలం రాసిన పుస్తకం కోసం మీరు షాప్కి వచ్చారు స్టాక్ లేదన్నారు దాంతో మీరు డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు అవునా కదా నేనే మాట్లాడాను మరి మీ కదలేదండి లిప్ కదలకుండా మాట్లాడడం నాకున్న స్పెషల్ డెకరేషన్ ఫేస్ మీ ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పాడు అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళకి చెప్పగలుగుతారా నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పుంటారా మీరు ఫేస్ రీడింగ్ రాదు పాడు రాదు నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి వేధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ అవునా ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చాను థ్యాంక్ యూ మీ కాంప్లిమెంట్ కి నా గిఫ్ట్ టెల్ మీ యువర్ డ్రీమ్ టేక్ ప్లీజ్ నేనే చూచాను అదే నాకు ఎక్స్ట్రా డెకరేషన్ ముందు నుంచి చూసి భావం వెనక నుంచి చూసిన నామం చెప్పకై నాకు ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి చూడండి ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవచ్చు అస్సలు తచ్చుకోవాలి చూస్తున్నావు అక్కడ ఎవరు లేరు అయితే అంతా భ్రమ ఇలాంటి పిచ్చి పిచ్చి భ్రమలు వస్తాయనే ఆ ఇంగ్లీష్ నా వాళ్ళది ఈ వాళ్ళ ఒక యంగ్ డైనమిక్ అండ్ చార్మింగ్ పిల్ల కనపడ్డాడు మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనేం బుక్ కొనాలనుకుంటున్నాడో అది కూడా చెప్పేశాడు అంతేకాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం నా మొహం నీ మొహం నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా అడ్డం వస్తేవాది నరకాలు నవల్లో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకుని తిట్టే చవట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా ఏమీ వెళ్ళలేదు కదా అమ్మాయి వెళ్ళలేదు కాబట్టి కాబట్టి నేను ఏమి అనుకోను